తెలుగు సినీ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ మూవీగా దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న SSMB 29 అనే సినిమా హాట్ టాపిక్గా ఉంది. పాన్ వరల్డ్ మూవీగా ఈ సినిమాని తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నారు దర్శకధీరుడు. అయితే ఈ సినిమాకి SSMB 29 అని వర్కింగ్ టైటిల్ ఫిక్స్ చేశారు రాజమౌళి. అయితే ఈ సినిమాకి గరుడ అనే టైటిల్ పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. రాజమౌళి సినిమా అంటే ఆడియన్స్లో ఎలాంటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఏ హీరో అయినా పాన్ ఇండియా మార్కెట్లోకి అడుగు పెట్టాలంటే రాజమౌళితోనే సాధ్యం. అలాంటి స్టాండర్డ్స్ని సెట్ చేస్తాడు రాజమౌళి. ఇక మహేష్ బాబు బ్రాండ్ ఎలాంటిదో ఆయన గత చిత్రాల బాక్సాఫీస్ వసూళ్ల రికార్డును చూస్తేనే అర్థమవుతుంది. ఫ్లాప్ టాక్తో కూడా 100 కోట్ల రూపాయల షేర్ని అవలీలగా కొట్టగలిగే స్టామినా ఉన్న అతి తక్కువ మంది హీరోలలో మహేష్ ప్రముఖుడని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మహేష్ బాబుకి రాజమౌళి కంటే ముందే పాన్ ఇండియా లెవెల్లో మంచి క్రేజ్ ఉంది. ఆయన చేసిన సినిమాలు అలాంటివి. ముఖ్యంగా పోకిరి చిత్రాన్ని ప్రతి ఇండస్ట్రీలోనూ అందరూ స్టార్ హీరోలే రీమేక్ చేయడం విశేషం. అలాగే బిజినెస్ మ్యాన్ లాంటి చిత్రం కూడా మహేష్ బాబుని నెక్స్ట్ లెవెల్ నిలబెట్టింది. అలాంటి ట్రేడ్ మార్క్ బ్రాండ్ ఇమేజ్ ఉన్న ఈ ఇద్దరూ కలిస్తే ఆ సునామీని ఊహించడం మన వల్ల సాధ్యం అవుతుందా? ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే ఈ సునామీ రావాల్సింది. కానీ ఎవరి కమిట్మెంట్స్తో వారు బిజీగా ఉండడం వల్ల ఇన్నాళ్లకు ఈ కాంబినేషన్ కుదిరింది. ఇప్పుడు రాబోతున్న సునామీ ఇంకా భయంకరమైనది. ఇప్పుడు తెలుగు మార్కెట్ వరల్డ్ వైడ్గా పీక్స్లో ఉంది. ఈ సునామీ దెబ్బకు హాలీవుడ్ బాక్సాఫీస్ కూడా షేక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది చివర్లో షూటింగ్ కార్యక్రమాలు ప్రారంభించుకోనుంది ఈ చిత్రం. అయితే ఇప్పుడు రాజమౌళి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉండగా మహేష్ మేకోవర్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకి సంబంధించి ఒక క్రేజీ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. అదేమిటంటే ఈ చిత్రానికి టైటిల్గా రాజమౌళి గరుడ అని ఫిక్స్ చేశాడని, త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తాడని అంటున్నారు. గరుడ అనే సబ్జెక్ట్ రాజమౌళి డ్రీమ్. ఈ సినిమాని అత్యంత భారీగా తెరకెక్కించాలని అప్పట్లో అనుకున్నాడు. అయితే ఈ సినిమా సోలో హీరో సబ్జెక్ట్ కాదు. ఇది కూడా త్రిబుల్ ఆర్ లాగా మల్టీ స్టారర్ చిత్రం. మరి ఇన్ని రోజులు మహేష్ రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతోంది అన్నారు కదా, కొత్తగా ఇదేంటి అనుకుంటున్నారు అభిమానులు. అంటే ఆ కథని పూర్తిగా పక్కన పెట్టి గరుడ అనే కొత్త సబ్జెక్టు చేయబోతున్నారా? ఫారెస్ట్ అడ్వెంచర్ జానర్ మీద రచయిత విజయేంద్ర ప్రసాద్ రాసిన స్క్రిప్ట్ రాజమౌళికి నచ్చలేదా వంటి సందేహాలు అభిమానుల్లో కలుగుతున్నాయి. దీనిపై మూవీ టీం క్లారిటీ ఇవ్వాల్సిందే. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించిన వర్క్షాప్ గత 2 నెలల నుండి హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుంది.
ఈ సినిమాకి సంబంధించి మహేష్ బాబు లుక్ కూడా బయటకు లీక్ అయింది. ఒక వారియర్ లాగా ఆయన అభిమానులకు కనిపిస్తున్నాడు. ఒకవేళ ఈ సినిమా మల్టీస్టారర్ అయితే మరో హీరోగా ఎవరు నటించబోతున్నారు అనే అంశంపై కూడా ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. చూడాలి మల్టీస్టారరా సోలో సినిమానా అన్నది.